Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ జొన్న లడ్డూలు. ఏ విధంగా చేసుకోవాలో నేను చేసి చూపిస్తానండి పర్ఫెక్ట్ కొలతలతో.
ఒక బౌల్ తీసుకొని వేడి నీళ్ళు వేసుకోవాలండి. పోసుకొని అందులో జొన్నలు వేసుకోవాలి. బాగా కడుక్కొని హోల్స్ ఉన్న గిన్నె ఒక జల్లెడ తీసుకోవాలండి. జల్లెడ తీసుకొని ఒక క్లాత్ వేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా క్లాత్ వేసుకొని నానబెట్టిన జొన్నలన్నీ వేసేసుకొని మూట కట్టేసుకోవాలి. ఒక ఒక ట్వంటీ మినిట్స్ నాననివ్వాలి. మూట కట్టేసుకొని గాలి పోకుండా మూట కట్టుకోవాలి. ఒక కప్పు శనగలు తీసుకోవాలి. ఇవి కూడా నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఎడల్పాటి గిన్నె పెట్టుకోవాలండి. నేను ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. నానబెట్టిన జొన్నలు వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా అనాలి. ఈ విధంగా అవుతాయండి. చూడండి, ఈ విధంగా వస్తాయండి. తెల్లగా మల్లెపూలాగా వస్తాయి. మాడిపోయిన జొన్నలు అనేది తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. హీట్ అయ్యాక ఈ విధంగా శనగలు కూడా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. ఒక కప్పుడు పల్లీలు వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలను పొట్టు వలుచుకోవాలి అన్నీ. బెల్లం ఈ విధంగా తురుముకోవాలండి. ఈ గిన్నెతో రెండు గిన్నెల బెల్లం తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో ఒక్క గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి బెల్లం కరిగేంత వరకు. వేయించుకున్న జొన్నలు ఉన్నాయి కదండి, అవి ఇప్పుడు మిక్సీకి పట్టేసుకోవాలి.
వేయించుకున్న శనగలు కూడా వేసి మిక్సీకి పట్టేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ సోంపు వేసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. ఏడెనిమిది ఇలాచీలు వేసుకొని కూడా మిక్సీకి పట్టేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలండి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల నెయ్యి, నేను ఈ గ్లాస్తో ఉప్మా రవ్వ తీసుకుంటున్నానండి, బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఇప్పుడు వేయించుకోవాలి ఉప్మా రవ్వ. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఉప్మా రవ్వ నెయ్యిలో. ఈ గిన్నెతో రెండు గిన్నెల బెల్లం తీసుకుంటున్నాను. ఈ గ్లాస్తో ఒక్క గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి బెల్లం కరిగేంత వరకు.
పల్లీలు, పప్పుట్నాలు, మిక్సీకి పట్టుకున్న సోంపు, ఇలాచి, రవ్వ మొత్తం కలిపే కలపాలండి. బాగా పిండి
ఈ విధంగా గుంటలా చేసి బెల్లం పాకం పోయాలండి. ఇప్పుడు వడపోసుకోవాలండి బెల్లం పాకం అనేది. ఈ విధంగా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకోవాలి.
మంచిగా కలుపుకోవాలండి. బెల్లం పాకం మొత్తం పిండికి మొత్తం పట్టేటట్టు కలుపుకొని నెమ్మదిగా కొంచెం కొంచెం తీస్తూ బాల్స్లా చేసుకోవాలి. ఇంతే అండి, టేస్టీ టేస్టీ జొన్న లడ్డూలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.